హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలపైన ఎవరి అంచనాలు వాళ్ళకున్నాయి, ఎవరి అంచనాలు వాళ్ళకి ఆయా పార్టీలకు ఉన్నప్పటికీ కొన్ని మీడియా ఏజెన్సీలు, కొన్ని సర్వే సంస్థలు చెప్తున్న ఫలితాలు, వాళ్ళు చెప్పిన ఫలితాలు, గతంలో వాళ్ళకున్న క్రెడిబిలిటీని బేస్ చేసుకొని ప్రజలు న్యూట్రల్గా ఉన్న వాళ్ళు ఒక అంచనాకు రావడానికి సంబంధించిన అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గతంలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎన్నికల ఫలితాలను అంచనా వేయడంలో ఆరా మస్తాన్కి క్రెడిబిలిటీ ఉంది అని చాలా సందర్భాల్లో ప్రూవ్ అయింది. ఈ నేపథ్యంలో aaraa mastan ఏం చెప్తాడు, ఎవరు గెలుస్తారని చెప్తారు అనేది చాలా పెద్ద చర్చ ఉంది. బట్ ఆయన మాత్రం బిఫోర్ ఎలక్షన్ ఏ పార్టీ గెలుస్తుంది అనే దానిపైన ఎలాంటి అంచనాలు ఇవ్వలేదు. ఎలక్షన్ అయిన తర్వాత అటువంటి అంచనాలు ఇవ్వడం గతంలో చాలా సందర్భాల్లో చూసాం. అయితే ఇప్పుడు ఎన్నికలు ముగిసినప్పటికీ ఫలితాలు రావడానికి చాలా సమయం ఉంది కాబట్టి, ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడానికి కూడా సమయం ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు aaraa mastan ఏం చెప్తున్నాడు అనేది బయటకు వచ్చే పరిస్థితి లేదు. అయితే aaraa mastan TV9లో ఎన్నికలు జరిగిన రోజు డిబేట్లో పార్టిసిపేట్ చేస్తూ చెప్పిన మాట ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టెన్షన్ పెడుతోంది. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆయన ఈవినింగ్ డిబేట్లో పార్టిసిపేట్ చేస్తే అప్పటికి పోలింగ్ పర్సంటేజ్ పైన క్లారిటీ లేదు. aaraa mastan చెప్పిన ఒక మాట మాత్రం వైసీపీని టెన్షన్ పడుతుంది. ఏ మాట చెప్పాడు aaraa mastan అంటే, గత ఎన్నికల్లో పోలైన ఓట్ల పర్సంటేజ్ కంటే ఈసారి ఎన్నికల్లో ఓట్ల పర్సంటేజ్ పెరిగితే అది ఖచ్చితంగా కూటమికి అడ్వాంటేజ్ అవుతుంది. నేను ఈ మాట చెప్తున్న సమయానికి ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ పర్సంటేజ్ ఎంత అనేది ఇంకా క్లారిటీ లేదు. బహుశా అది పెరగొచ్చు, తగ్గొచ్చు, నాకు తెలియదు. కానీ ఏ పెరిగింది అంటే మాత్రం ఖచ్చితంగా అది కూటమికి అడ్వాంటేజ్ అవుతుంది అనే మాట చెప్పారు. సో aaraa mastan క్రెడిబిలిటీని బిలీవ్ చేసే వాళ్లకు కూటమి అధికారంలోకి రావడానికి సంబంధించిన ఆస్కారం ఉంది అని అనిపిస్తుంది. ఆయన చెప్పిన దాని ప్రకారం గడిచిన ఎన్నికల్లో 80.33% పోల్ అయితే ఈసారి 81కి పైగా పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. జస్ట్ 1.1% మాత్రమే పోలింగ్ అటు ఇటుగా పెరిగింది. సో ఈ పర్సంటేజ్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలను తారుమారు చేస్తుందా అనే చర్చ జరుగుతుంది. సో పోలింగ్ పర్సంటేజ్ పెరగడం అనేది టీడీపీకి అడ్వాంటేజ్గా ఉంటుంది అని మస్తాన్ చెప్తున్న నేపథ్యంలో సో టీడీపీ అధికారంలోకి రాబోతుంది అనే చర్చ, టీడీపీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్న వాళ్ళు, టీడీపీ అధికారంలోకి వస్తుందని నమ్ముతున్న వాళ్లకు అది ఒక అడ్వాంటేజ్గా మారిపోయింది. దాన్ని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం ఎన్నికలు ముగిసిన తర్వాత ఎందుకు ఉంటుందంటే, న్యాచురల్గా నేను చాలా సందర్భాల్లో చాలా వీడియోలో చెప్పినట్టుగా బెట్టింగ్ కోసం ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ఎత్తున ఎన్నికల ఫలితాలకు సంబంధించిన క్వైరీస్ నడుస్తూ ఉన్నాయి. సో ఎన్నికల ఫలితాల్లో ఎవరు గెలుస్తారనే దాన్ని బేస్ చేసుకొని కోట్లాది రూపాయల బెట్టింగ్ కూడా చేస్తున్న నేపథ్యంలో మస్తాన్ వ్యాఖ్యలు వైసీపీలో కలకలం రేపుతున్నాయి. సేమ్ టైం ఆ పోలింగ్ పర్సంటేజ్ పెరగడం వెనుక రీజన్స్ ఏంటి అనేది కూడా శాస్త్రీయంగా చూస్తే second side of the coin కనపడుతుంది. సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన అంశం, సో సంక్షేమ కార్యక్రమాలు ఉండాలా లేదా అనే అంశం, సో సంక్షేమ కార్యక్రమాలు కంటిన్యూ చేయాలా వద్దా అనే అంశంపైనే ఎన్నికలు జరిగాయి అనేది ఎన్నికల క్యాంపెయిన్ జరిగిన తీరును చూస్తే మనకు అర్థమవుతుంది. మొత్తం 4.5 ఏళ్లలో సంక్షేమ కార్యక్రమాల పేరుతో జగన్మోహన్ రెడ్డి పంచి పెడుతున్నాడు, పప్పు బెల్లాలాగా ఇచ్చేస్తున్నారు అంటూ ప్రతిపక్షం క్యాంపెయిన్ చేస్తూ వచ్చిన నేపథ్యంలో, ప్రతిపక్షం దాన్ని కౌంటర్ చేస్తూ వచ్చిన నేపథ్యంలో, ఎన్నికల సమయంలో ప్రతిపక్షం అధికార పార్టీ ఇస్తున్న దానికంటే మేము ఎక్కువగా ఇస్తామని చెప్పినప్పటికీ దాన్ని ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పలేదు, కేవలం మేనిఫెస్టోలో పెట్టి వదిలేశారు. సో ఎలక్షన్ క్యాంపెయిన్లో మాత్రం యాంటీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యతిరేక ప్రచారం పైన మాత్రమే ప్రతిపక్ష పార్టీ దృష్టి పెడుతూ వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఈ పథకాలు కంటిన్యూ అవుతాయా లేదా, ఓటు వేయకపోతే పథకాలు కంటిన్యూ కావేమో అనుకునే వాళ్ళ సంబంధించిన సంఖ్య ఉంటుంది. సో వాళ్ళు చాలా పెద్ద ఎత్తున వచ్చి ఓటు చేసి ఉంటారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముతున్నమాట. బెనిఫిషరీస్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పథకాల ద్వారా లబ్ధి పొందారో వాళ్ళంతా కూడా వన్ సైడ్గా వచ్చి ఓట్లు వేశారు. దాని కారణంగా పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది అనేది వైసీపీ చెప్తున్నమాట, వైసీపీ వేస్తున్న అంచనా. సేమ్ టైం చాలా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు గడిచిన ఎన్నికల్లో కావచ్చు, అంతకుముందు ఎన్నికల్లో కావచ్చు, ఎప్పుడూ లేని స్థాయిలో డబ్బు పంపిణీ చేశాయి. ప్రతి పార్టీ 1000 రూపాయలు, 2000 రూపాయలకు పైగా ప్రతి ఓటర్కు దాదాపు చేర్చేశాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న 80% మందికి పైగా ఓటర్లకు డబ్బులు పంపిణీ జరిగింది. I'm sorry ఈ మాట చెప్పడానికి, ఎలక్షన్ కమిషన్ నిద్రపోతుంది ముసుగు పెట్టుకుని కాబట్టి ఆ స్థాయిలో డబ్బులు పంపిణీ జరిగింది. రాజకీయ పార్టీలే ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుని ఈరోజు మీరు పంచండి, రేపు మేము పంచుతామంటూ అధికార ప్రతిపక్షాలు విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డబ్బులు పంపిణీ చేశారు. సో గతంలో ఎప్పుడూ జరగని స్థాయిలో డబ్బుల పంపిణీ జరగటం కూడా అక్కడ పోలింగ్ పర్సంటేజ్ పెరగడానికి కారణమైంది లాంటి చర్చలు కూడా ఉన్నాయి. సో పోలింగ్ పర్సంటేజ్ పెరగడానికి ప్రభుత్వం పైన వ్యతిరేకత కారణమవుతుంది అనేది aaraa mastan చెప్తున్నమాట. అదే కారణమైతే ప్రభుత్వం మారడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. లేదు ప్రభుత్వానికి సంబంధించిన సానుకూల ఓటుగా ప్రభుత్వానికి సంబంధించిన బెనిఫిషరీస్ వచ్చి ఓట్లు వేశారు, దానివల్ల పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది అనుకుంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. దాంతోపాటు డబ్బులు పంపిణీ కూడా పోలింగ్ పర్సంటేజ్ పెరగడానికి కారణమైంది అనుకుంటే అది కూడా బహుశా ఏ పార్టీకి అనుకూలంగా ఉంటుంది అని చూడాల్సిన అవసరం ఉంది. ఎవరు ఏ స్థాయిలో డబ్బులు పంచారు, ఎవరు ఏ స్థాయిలో ప్రజలు ఆ డబ్బులకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యారనేది చూడాల్సి ఉంటుంది. సేమ్ టైం మే 13 ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఎండకు ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది, పోలింగ్ తగ్గుతుంది అని ఎంతో భావించి వచ్చారు. బట్ ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో పెద్దగా ఎండ లేదు, కొంచెం వాతావరణం చల్లబడింది, ముందు రోజే వర్షం పడింది కాబట్టి సో ఎండ లేకపోవడం కూడా పోలింగ్ పర్సంటేజ్ పెరగడానికి ఒక కారణంగా అంచనాలు వేస్తూ ఉన్నారు. సో ఎన్నికల నాటికి ఇటువంటి చాలా అంచనాలు, రకరకాల టెన్షన్స్ రాజకీయ పార్టీలకు తప్పవు. బట్ aaraa mastan వ్యాఖ్యలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొంత టెన్షన్ పెడుతున్నమాట వాస్తవం.